నమస్తే, welcome to focus. మావాడంటే మావాడంటారు దేవుణ్ణి, పుట్టి పెరిగింది అక్కడేనంటారు, తిరిగాడిన నేల అదేనంటారు. అదిగో శ్రీరాముడు నడయాడిన ఆనవాళ్లు, ఇదిగో సీతాదేవి గుర్తులు అంటూ ఎవ్వరి రామాయణం వారు వినిపించేస్తున్నారు. Nepal, Thailand, Japan, Tibet, Indonesia ఇలా చెప్పుకుంటూ పోతే భారత ఉపఖండంలో ఆ జగదభిరాముడికి ఆలయాలే కాదు, గుండెల్లోనే గుడి కట్టుకున్న దేశాలెన్నో ఉన్నాయి. కానీ ఇప్పటికిప్పుడు నేపాల్ మాత్రం నోటికొచ్చింది మాట్లాడుతోంది. అసలు అయోధ్య తమదే, శ్రీరాముడు భారతీయుడే కాదని ఆ దేశ ప్రధాని చేసిన వ్యాఖ్యలపై విమర్శలు చెలరేగుతున్నాయి. ఇంతకీ ఉపఖండంలోని దేశాలన్నీ రాముడు మావాడేనని ఎందుకంటున్నాయి? రామనామం రెండక్షరాలే కాని ఈ దేశాన్ని వందలు వేలు ఏళ్లుగా నడిపిస్తున్న దివ్యనామం అది. పితృవాక్య పాలకునిగా, ఆదర్శ సోదరుడిగా, అన్యోన్యపు భర్తగా, పురాణ పురుషుడిగా భారత జాతికి దొరికిన పుణ్యఫలం శ్రీరాముడు. అలాంటి రాముణ్ణి భారత్ నుండి విడదీసి చూడడం సాధ్యమయ్యే పనా? నేపాల్ ప్రధాని ఓలీ అవాకులు చవాకుల వెనక ఆంతర్యం వేరే ఉందా?
ఈ నేల చెబుతుంది, ఈ గాలి రామనామ జపం వినిపిస్తుంది. ఈ దేశంలో ఏ చెట్టునడిగినా ఏ పుట్టనడిగినా చెబుతాయి. కొత్తగా నేపాలీల గోలేంటి? రామజన్మభూమికి కొత్తగా రుజువులు అవసరమా? శ్రీరాముడు ఎక్కడివాడు అని అడిగితే అసలిది ఓ ప్రశ్నేనా అనే సమాధానం వస్తుంది. ఈ దేశంలో చిన్న పిల్లాన్ని అడిగినా రామచంద్రుడు ఈ దేశానికి చెందినవాడే అని చెప్పేస్తాడు. కానీ కొత్తగా కొందరు లేవనెత్తిన అర్థం లేని వాదనలతో ఈ చర్చ మొదలైంది. ఈ దేశంలో అణువణువున రామనామం వినిపిస్తుంది. అడుగడుగునా రాముడితో మమేకమైన చారిత్రక ఆనవాళ్లు కనిపిస్తాయి. శ్రీరాముడు పాలించిన రాజ్యం, సీతా సమేతంగా ఉన్న అడవి, తన జీవితకాలంలో తిరిగిన అనేక ప్రాంతాలు నేటికీ సజీవంగా ఉన్నాయి. అన్ని చోట్ల ఆధారాలు కనిపిస్తూనే ఉంటాయి. అనేక కథలు, గాథలు, కావ్యాలు రామాయణం ఎలా జరిగింది, ఎక్కడ జరిగిందనే అంశాన్ని స్పష్టంగా చెబుతాయి. అంతెందుకు, వేల ఏళ్లు గడిచినా రామరాజ్యం సాధించడమే లక్ష్యమనే మాటలు నిత్యం వినిపిస్తూనే ఉంటాయి. కానీ కొత్తగా నేపాలీలు ఓ గొడవ లేవనెత్తారు. కొత్తగా కాదు, ఎప్పటికప్పుడు పాతపాటే పాడుతూ ఉంటారు. రాముడు మావాడే అంటున్నారు. అంతేకాదు, మాదే అసలైన అయోధ్య అని కూడా స్టేట్మెంట్ ఇస్తున్నారు. ఇదే ఇప్పుడు వివాదాస్పదంగా మారింది. శ్రీరాముడు భారతీయుడు కాదు, ఇదే నేపాల్ ప్రధాని కేపీ ఓలీ వాదన. కొంతకాలంగా భారత్ను టార్గెట్ చేసుకున్న ఆయన భారతీయుల మనోభావాలను దెబ్బతీసేలా మాట్లాడారు. అసలైన అయోధ్య భారత్లో కాదు, తమ దేశంలో ఉందన్నారు. రాముడి జన్మస్థలమైన అయోధ్య ఉత్తరప్రదేశ్లో లేదని, దక్షిణ నేపాల్లోని థోరీలో ఉన్న వాల్మీకి ఆశ్రమం సమీపంలో ఉందని ఓలీ వ్యాఖ్యానించారు. అక్కడితో ఆగలేదు. వాల్మీకి రాసిన అసలైన రామాయణం ఆధారంగానే తాను ఈ మాట చెబుతున్నానని అన్నారు. ఈ విషయం ప్రచారం చేయడానికి దేశ ప్రజలు ఏమాత్రం సంకోచించవద్దని పిలుపునిచ్చారు. రామజన్మస్థలంపై ఎవరైనా వేరే కథలను ఎలా సృష్టించగలరని ప్రశ్నించారు. అక్కడితో ఆగలేదు ఓలీ.
శివుడు, విశ్వామిత్రుడు కూడా తమ దేశంలోనే జన్మించారని అన్నారు. ఇది తాను సొంతంగా చెబుతున్నది కాదని వాల్మీకి రాసిన రామాయణంలోనే ఇది కూడా ఉందన్నారు. రెండు వేల ఇరవైలోనూ ఇలాంటి వ్యాఖ్యానాలే చేసిన ఓలీ చైనాను మెప్పించి మూడు అప్పులు ఆరు ప్రాజెక్టులు తెచ్చుకున్నాడేమో కానీ భారత్తో పాటు సొంత దేశంలోనూ చీవాట్లు తిన్నాడు. ఇప్పుడు మళ్లీ చైనాను మెప్పించడానికి, భారత్ను నొప్పించడానికి అవాకులు చెవాకులు పేలుతున్నాడు. నేపాల్ ప్రధాని ఓలీ ఏ ఉద్దేశంతో అన్నప్పటికీ భారతదేశానికి, ముఖ్యంగా ఉపఖండంలో ఉన్న దేశాలన్నీ రాముడు మావాడే అంటాయి. దానికనుగుణంగా ఎవరి రామాయణం వారు రాసుకున్నారు. India Ramayanam, Japan Ramayanam, Nepal Ramayanam, Thai Ramayanam, Cambodia, Indonesia, Philippines కూడా ఇదిగో ఆ రాముడు మా రాముడేనంటాయి. బ్యాంకాక్ రాజును రాముడి అవతారంగా చూస్తారు. ఇండోనేషియా, ఫిలిప్పైన్స్, కాంబోడియా వాళ్ళు చాలా సాక్ష్యాలు చూపెడతారు. ఆలయాలు, స్థల పురాణాలు ఇవిగోనంటారు. విష్ణు అవతారమైన రాముడు మావాడేనంటూ గొప్పలు చెప్పుకుంటూ ఆరాధించుకుంటాయి. రాముడు భారతదేశంలోని అయోధ్యలో జన్మించాడని బలమైన ఆధారాలున్నప్పటికీ ఆయా దేశాలు రాముడు మావాడేనంటూ అన్వయించుకోవడం వెనుక చాలా కథలున్నాయి. వందల ఏళ్ల క్రితమే మన దేశంలోని నౌకాయానం గణనీయంగా అభివృద్ధి చెందింది. మన దేశం నుంచి వజ్రాలు మొదలుకుని మసాలా దినుసుల వరకు విదేశాలకు ఎగుమతి చేసేవారు. ముఖ్యంగా దక్షిణాసియాకు ఈ ఎగుమతులు శాశ్వతమైన వ్యాపార సంబంధాలు ఏర్పరచుకునే స్థాయిలో ఉండేవి. అలా ఇండియా నుంచి దక్షిణాసియా దేశాలకు చేరుకున్న వర్తకులతో పాటుగా మన దేశపు ఆచార వ్యవహారాలు, ఇతిహాసాలు కూడా ఇతర దేశాలను ప్రభావితం చేశాయి. అలా విదేశాల్లో సైతం విస్తృత ప్రచారం పొందిన గాథలలో రామాయణానిదే అగ్రపీఠం. విదేశాలలో వినిపించే ప్రతి రామాయణంలోనూ రాముడే కథానాయకుడు, రావణుడే ప్రతినాయకుడు, సీత నాయిక. రావణుడు సీతను ఎత్తుకు వెళ్లడం, అతడిని సంహరించి సీతను దక్కించుకోవడమే ఇతివృత్తం. కాకపోతే స్థానిక ఆచారాలకు అనుగుణంగా మార్పులు చోటు చేసుకున్నాయి. ఏకంగా మూడు వందలకు పైగా రామాయణాలున్నాయంటే భారత ఉపఖండంలో రామాయణాన్ని జనాలు ఎంతగా గుండెలకు హత్తుకున్నారో అర్థమవుతుంది. శతాబ్దాలుగా ఆయా సమాజాలపై రామాయణం ఏ రకమైన ప్రభావాలను చూపిందో పరిశీలిస్తే ఆశ్చర్యం కలగక మానదు. కొన్ని శతాబ్దాల కాలంలో Assamese, Balinese, Bengali, Cambodian, Chinese, Gujarati, Japanese, Javanese, Kannada, Kashmiri, Khotanese, Laotian, Malaysian, Marathi, Oriya, Prakritam, Sanskritam, Santali, Sinhalam, Tamilam, Telugu, Thai, Tibetan మొదలైన భాషల్లో పలు రకాల అనువాదాలు వచ్చాయి. దీంతో రాముడు మావాడే, ఇదిగో పురాణాలు అంటూ నేపాల్ సహా చాలా దేశాలు చెప్పుకుంటాయి. కానీ అవన్నీ మన దేశం నుంచే ఆయా దేశాలకు రకరకాల మార్గాల ద్వారా వెళ్ళాయని బలమైన ఆధారాలున్నాయి. భారతీయుల దృష్టిలో రాముడు ఈ భూమి మీద నడయాడిన ఒక అవతారం. ఆ అవతారానికి సాక్షిగా నిలిచి ఆయన జీవితాన్ని కావ్యీకరించాడు వాల్మీకి. ఆయన రాసిన రామాయణమే కాకుండా దాని స్ఫూర్తిగా అనేక రామాయణాలు ప్రచారంలో ఉన్నాయి. వాల్మీకి పేరుతోనే ఆనంద రామాయణం, అద్భుత రామాయణం వంటి కావ్యాలున్నాయి. ఇక తమిళంలో కంబరామాయణం, తెలుగులో రంగనాథ రామాయణం వంటి స్థానిక భాషల్లో రాసిన రామాయణాల సంగతి చెప్పనే అక్కర్లేదు. వీటన్నింటి కారణంగా వాల్మీకి రచన భారత ఉపఖండంలోని ప్రతి నోటా వినిపించింది. Japan, Cambodia, Thailand, Tibet, Indonesia ఇలా అనేక దేశాల్లో శ్రీరాముడి ఆలయాలు కోకొల్లలు. శ్రీరాముణ్ణి పితృవాక్య పరిపాలకుడిగా మాత్రమే కాదు, ఆయన వీరత్వాన్ని కీర్తిస్తూ స్ఫూర్తి పొందుతారు ఆయా దేశాల ప్రజలు. రాముణ్ణి తమవాడిని చేసుకున్నారు.
రామాయణానికి నేపాల్కు ఉన్న సంబంధం ఏంటసలు? కాంబోడియా దేశ ప్రజలకు శ్రీరాముడంటే ఎందుకంత భక్తి? థాయిలాండ్ వాసులకు ఆ పురుషోత్తముడు పుణ్యపురుషుడు ఎలా అయ్యాడు? జపాన్ జనానికి ఆ రామచంద్రుడితో ఉన్నటువంటి బంధమేంటి? వాల్మీకి రామాయణం స్ఫూర్తితో రాసుకున్న ఆయా దేశాల రామాయణాలు అసలేం చెబుతున్నాయి?
నేపాల్ హిందూ దేశం, అది ఒకప్పుడు. కానీ పాలకులు మారడంతో ఇప్పుడు అది సెక్యులర్ కంట్రీగా మారింది. నేపాల్లో మెజార్టీ మతం హిందూ. హిందువుల జనాభా ఎనభై ఒక్క శాతం. దీంతో ఓలీ వంటి పాలకులు ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం మెజార్టీ జనాలను మభ్యపెట్టడానికి అనేక కథలను ప్రచారంలో పెడతారు. రాముడు మా దేశంలోనే పుట్టాడన్న వాదన కూడా అలాంటిదే. నేపాల్ కవి భానుభక్త జయంతి సందర్భంగా గతంలోనూ అనేక వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు ఓలీ. నేపాల్ సాంస్కృతిక దురాక్రమణకు బాధితురాలైందన్నారు. నేపాల్ చరిత్రను మార్చేశారని ఆరోపించారు. పద్దెనిమిది వందల పద్నాలుగులో పశ్చిమ నేపాల్లోని తన్హులో జన్మించిన భానుభక్త వాల్మీకి రామాయణాన్ని నేపాలీ భాషలోకి అనువదించారు. ఆయన పద్దెనిమిది వందల అరవై ఎనిమిదిలో మరణించారు. అయితే అయోధ్య ధోరీలో ఉన్నప్పటికీ భారత్ మాత్రం తమ దేశంలో రాముడి జన్మస్థలం ఉందని చెబుతోందని ఓలీ వ్యాఖ్యానించారు. వాల్మీకి ఆశ్రమం కూడా నేపాల్లో ఉందని, పుత్రుల కోసం దశరథుడు పుత్రకామేష్టి యాగం నిర్వహించిన చోటు కూడా నేపాల్లోనే ఉందని ఓలీ వాదించారు. నేపాల్కు రామాయణంలో ఎలాంటి పాత్ర ఉంది అనే చర్చ చరిత్రకారులు, ఇతిహాస పండితుల మధ్య నిత్యం వాడివేడిగా సాగుతుంది. వాల్మీకి రామాయణం ప్రకారం శ్రీరాముడి వివాహం మార్గశిర మాసంలో శుక్లపక్ష పంచమి నాడు జరిగింది. సీతాదేవి జన్మస్థలం జనక్పూర్. ప్రధాని మోడీ కూడా గతంలో జనక్పూర్లో పూజలు చేశారు. ఈ ప్రాంతాన్ని జనకుడి సామ్రాజ్యంగా భావిస్తారు. ఇక్కడే జానకి ఆలయం కూడా ఉంది. కాంబోడియా దేశంలోనూ శ్రీరాముడు ఆరాధ్యుడు. రామాయణం ప్రభావం కాంబోడియా దేశం మీద చాలా ఎక్కువగా కనిపిస్తుంది. అక్కడి ప్రాచీన దేవాలయమైన అంకోర్వాట్ గోడల మీద రామాయణ దృశ్యాలు కనిపిస్తాయి. దాదాపు వెయ్యేళ్ల క్రితమే ఈ దేశంలో రామాయణం మారుమోగిపోయిందని పరిశోధకులు చెబుతారు. రియాంకే పేరుతో ప్రజల నోళ్లలో ఉన్న ఆ రామాయణాన్ని కొన్ని వందల ఏళ్ల క్రితమే ఎందరో అజ్ఞాత రచయితలు అక్షరబద్ధం చేశారు. కాంబోడియా వాసుల దృష్టిలో రాముడు విష్ణుమూర్తి అవతారమైనప్పటికీ ఒక ఉత్తమమైన మానవునికి ప్రతీక. రామాయణం ఆధారంగా లాఖోన్ పేరుతో వారు సాగించే నృత్యం ఎంతో ప్రసిద్ధి పొందింది.
రామకియన్ మన రామాయణానికి థాయ్ వెర్షన్. థాయిలాండ్ జాతీయ ఇతిహాసాల్లో ఒకటి. థాయ్ దేశపు సంస్కృతి, సంప్రదాయాలు, నిత్య జీవన సంవిధానంలో ఒక భాగంగా రామాయణం ఒదిగిపోయినంతగా మరేదీ ఒదిగిపోలేదని చరిత్రకారులు చెబుతారు. వారి బుద్ధ దేవాలయాల గోడలపై గీసిన చిత్రాలలో, గ్రామాల్లో, నగరాల్లో వేసే నాటకాలలో, నృత్య రూపకాలలోనూ కనిపించే రామకథ థాయ్ సమాజంపై రామాయణం ఎంతగా ప్రభావితం చేసిందో అర్థం చేసుకోవచ్చు. థాయ్ రాజులు శ్రీరాముడికి వీరభక్తులు. థాయ్ రాజును శ్రీరాముని అవతారంగా అక్కడి ప్రజలు భావిస్తారు. రామ అన్న పేరుగల రాజులు వరుసగా రామాయణాన్ని థాయ్ భాషలో రచించడం మరో అబ్బురపరిచే విషయం. థాయిలాండ్లోని లోపుబురి, ఖిడ్కిన్ అంటే కిష్కింద, అయుధియా అంటే అయోధ్య మొదలైన నగరాల పేర్లు థాయిలాండ్లో ఉన్నాయంటే రామాయణ గాథ ఆ సమాజాన్ని ఎంతగా ప్రభావితం చేసిందో అర్థమవుతోంది. థాయ్ రామాయణంలో రాముడిని విష్ణు అవతారంగా భావించిన వారి దృష్టిలో విష్ణువు కన్నా శివుడే శక్తిమంతుడు. రామకీర్తిలో చాలా వరకు రాముణ్ణి మానవ వీరుడిగానే చిత్రీకరిస్తారు. రామాయణ కథలో సీతాపహరణానికి సంబంధించిన ఘటన, యుద్ధకాండలోని సంగ్రామ ఘట్టాలు థాయ్ దేశస్థులను ఎక్కువగా ఆకట్టుకున్న అంశాలు. థాయ్ దేశ చరిత్ర పరిశీలిస్తే వారు ఆ రోజుల్లో నిరంతరం ఇరుగు పొరుగు రాజ్యాలతో యుద్ధాలు చేయాల్సి వచ్చేది. యుద్ధ వర్ణనలే వారి దృష్టిని ఎక్కువగా ఆకర్షించాయని చరిత్రకారులు చెబుతారు. జపాన్లోనూ రాముడికి ఎన్నో దేవాలయాలున్నాయి. జపనీస్లోనూ రామాయణం తర్జుమా అయింది. అనేక సినిమాలు కూడా జపనీస్ డైరెక్టర్లు రామాయణ కథ నేపథ్యంలో తీశారు. పంతొమ్మిది వందల తొంభై మూడులో జపాన్, ఇండియా ఫిల్మ్ మేకర్స్ కలిసి Ramayana the legend of prince అనే యానిమేషన్ సినిమా నిర్మించారు. మన రామాయణం అంతా శ్రీలంకతోనే పెనవేసుకుంది. భారతదేశంతో భౌగోళికంగా, చారిత్రాత్మకంగా, సాంస్కృతికంగా, ఆధ్యాత్మికంగా ఒక ప్రత్యేకమైన బంధాన్ని శ్రీలంక పంచుకుంది. లంకలోని ప్రజలు తరతరాలుగా రాజు రావణుడు ఈ దేశాన్ని పరిపాలించాడని నమ్ముతారు. పైగా యాభైకి పైగా రామాయణ ప్రదేశాలు శ్రీలంకలో ఉన్నాయి. వాటిలో సీతామాత యుద్ధభూమికి బందీగా ఉన్న ప్రదేశం, విస్తారమైన సైన్యాలు ఘర్షణ పడిన ప్రదేశం, హనుమంతుడు విసిరిన అన్యదేశ మూలికల తోటలు, రాముడు రావణుణ్ణి చంపిన అంతిమ యుద్ధ వేదిక ఉన్నాయి. ఇలా భారత ఉపఖండంలోని దేశాలకు శ్రీరాముడి గాథ పాకిపోయింది. రాముడు ఎన్నో దేశాల బంధువయ్యాడు. భిన్న మార్గాల ద్వారా రామాయణం ఉత్తరం దిశగా పంజాబ్, కాశ్మీర్ల గుండా చైనా, టిబెట్, తూర్పు తుర్కిస్తాన్కి, సముద్ర మార్గం ద్వారా దక్షిణ దిశలో గుజరాత్, దక్షిణ భారతం గుండా జావా, సుమత్రా దేశాలకు, భూమార్గం ద్వారా తూర్పు దిశలో బెంగాల్ గుండా బర్మా, థాయిలాండ్, లావోస్కి వెళ్ళాయి. రాముడిని తమవాడిని చేసుకున్నాయి. శ్రీరాముడిని తమ గుండెలకు హత్తుకున్నాయి. అయితే మిగతా దేశాలు భారతదేశంలోని అయోధ్యలోనే శ్రీరాముడు పుట్టాడని చెబుతున్నా నేపాల్ మాత్రం ఇష్టారాజ్యంగా మాట్లాడుతోంది.
ఎన్నో ఆధారాలు కొన్ని పురాణాల్లో, మరికొన్ని చరిత్రలో, ఇంకొన్ని సాహిత్యంలో, శాస్త్రీయ ఆధారాల్లో కనిపిస్తాయి. మొత్తంగా రాముడు ఎక్కడివాడు, ఎప్పటివాడు, నడయాడిన దూరం ఎంత అనే అంశాలు అతి స్పష్టంగా కనిపిస్తాయి. కానీ ఇవన్నీ పట్టించుకోకుండా నేపాల్ ప్రధాని ఆధారాల్లేని కామెంట్లేంటి?
శ్రీరాముడు ఎప్పుడు జన్మించాడు? రాముడి జన్మస్థలం ఎక్కడ? ఇతిహాసాలు, స్థల పురాణాలు చెబుతున్నదేంటి? త్రేతాయుగంలో వసంత ఋతువు చైత్రశుద్ధ నవమి గురువారం నాడు పునర్వసు నక్షత్రం కర్కాటక లగ్నంలో శ్రీరాముడు జన్మించాడని పురాణాలు చెబుతున్నాయి. శ్రీరాముడు అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో జన్మించాడు. పద్నాలుగేళ్ల అరణ్యవాసం తర్వాత అయోధ్య చేరుకున్న రాముడికి పట్టాభిషేకం, శ్రీ సీతారాముల కళ్యాణం చైత్రశుద్ధ నవమి రోజునే జరిగిందని భారతీయుల ప్రగాఢ విశ్వాసం. కోసల దేశానికి రాజైన దశరథుడికి కౌసల్య, సుమిత్ర, కైకేయి అనే ముగ్గురు భార్యలు. వారికి సంతాన భాగ్యం లేకపోవడంతో వశిష్ఠ మహర్షి సలహాతో పుత్రకామేష్టి యాగాన్ని నిర్వహించిన దశరథుడికి అగ్నిదేవుడు ప్రసన్నమై పాయస పాత్రను అందజేస్తాడు. దశరథుడు తన ముగ్గురు భార్యలకు ఈ పాయసాన్నిచ్చిన కొద్ది కాలానికే వారు గర్భం దాల్చారు. చైత్రమాసం తొమ్మిదో రోజైన నవమి నాడు మధ్యాహ్నం కౌసల్యకు రాముడు జన్మించాడు. ఆ తర్వాత భరతుడు కైకేయికి, లక్ష్మణ శత్రుఘ్నులు సుమిత్రకు జన్మించారు. ధర్మ సంస్థాపనార్థం అవతరించిన శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో ఏడోది రామావతారం. లంకాధిపతి రావణ సంహారం కోసం సాధారణ మానవ రూపంలో శ్రీహరి అవతరించాడు. అయితే ఐసిఎస్ఆర్ పరిశోధనల ప్రకారం రాముడు క్రీస్తుపూర్వం ఐదు వేల నూట పద్నాలుగవ సంవత్సరంలో పుడితే అశోకవనంలో సీతను హనుమంతుడు క్రీస్తుపూర్వం ఐదు వేల డెబ్బై ఆరు సెప్టెంబర్లో కలిశాడు. వాల్మీకి రామాయణం ప్రకారం అయోధ్యానగరం కోసల రాజ్యానికి రాజధాని. ఇది సముద్ర మట్టానికి మూడు వందల ఐదు అడుగుల ఎత్తులో ఉండి రెండు వందల యాభై చదరపు కిలోమీటర్ల వైశాల్యంతో ఏర్పడ్డ అందమైన అద్భుత నగరం. ఈ రాజ్యాన్ని రాముడు పాలించింది కొద్ది కాలమే కాని సుపరిపాలనకు గుర్తుగా రామరాజ్యం అనే పేరు పొందింది. ప్రస్తుతం ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని ఫైజాబాద్ జిల్లాలో ఉన్న అయోధ్యే ఈ రామజన్మభూమిగా అనేక ఆధారాలున్నాయి. సరయూ నది తీరంలో జిల్లా కేంద్రానికి ఆరు కిలోమీటర్ల దూరంలో ఈ నగరం ఉంది. ఒకప్పుడు దీన్ని సాతేపురం అని పిలిచేవారు. ఇది అతి ప్రాచీన నగరం. సుమారు తొమ్మిది వేల సంవత్సరాలకు పూర్వం ఉన్నట్లు చారిత్రక ఆధారాలున్నాయి. చైనా యాత్రికుడు హుయన్ సాంగ్ క్రీస్తు శకం ఆరు వందల ముప్పై ఆరులో తన భారతదేశ యాత్రలో భాగంగా ఈ నగరాన్ని సందర్శించి దీన్ని అయోధ్యగానే లిఖించాడు. అయోధ్య చరిత్ర మూలాలకు బ్రహ్మమానసపుత్రుడు మనువు నుంచి సంబంధం ఉంది. అయోధ్యను పాలించిన సూర్యవంశం మనువు కొడుకు ఇక్ష్వాకుడితో ప్రారంభమైంది. ఈ వంశంలో శ్రీరాముడి తండ్రి దశరథుడు అరవై మూడవ పాలకుడుగా నిలిచాడు. ప్రాచీన భారతంలో పుణ్యక్షేత్రాల ప్రస్తావన వచ్చినప్పుడు వాటిలో మొదట అయోధ్య పేరే ఉండడం కూడా ఈ నగరానికి ఉన్న ప్రాధాన్యతను చెబుతుంది. ఇక జైన సంప్రదాయం ప్రకారం తీర్థంకరులలో కూడా ఇరవై రెండు మంది ఇక్ష్వాకు వంశం వారు ఉన్నారు.
ఇది కూడా అయోధ్యకున్న విశిష్టతను వివరిస్తుంది. అదేవిధంగా రాముడికి అయోధ్యకు ఉన్న సంబంధం కూడా అనేక రకాలుగా తెలుస్తోంది. ఇక అయోధ్యపై తీర్పు సమయంలో సుప్రీం వ్యాఖ్యలు కూడా కీలకమని చెప్పాలి. రాముడు అయోధ్యలో జన్మించినట్లు అందరూ అంగీకరించినా ఆ నగరంలో ఎక్కడ పుట్టాడనేదే కీలకమని వ్యాఖ్యానించింది. అయితే ఈ సమస్యను పరిష్కరించడానికి సుప్రీంకోర్టు తీర్పు వెలువరించే ముందు వాల్మీకి రామాయణం, స్కంద పురాణం, తులసీదాస్ రామచరిత మానసులను పరిగణనలోకి తీసుకుంది. వీటిని రాముడి పుట్టుకకు సంబంధించిన ఆధారాలు కావని కొట్టిపారేయలేవని ధర్మాసనం వ్యాఖ్యానించింది. ఈ చారిత్రాత్మక తీర్పు నూట ముప్పై నాలుగు ఏళ్లపాటు సాగిన అయోధ్య వివాదానికి ముగింపు పలికింది. రాముడు పుట్టింది మన అయోధ్యలోనే అని తేల్చింది. పైగా శ్రీరాముడు నడిచిన దారులపై అనేక పరిశోధనలు కూడా ఉన్నాయి. శ్రీరామ చరిత్రలో అతి ముఖ్యమైనది, సుదీర్ఘమైనది ఆయన చేసిన వనవాసం. పితృవాక్య పరిపాలనా కర్తవ్య దీక్షా కంకణధారుడై ఆయన తన ఇరవై ఐదవ ఏట ప్రారంభించి తనకు ముప్పై తొమ్మిదేళ్లు వచ్చే వరకు వనసీమలలోనే సంచరించాడు. ఈ పద్నాలుగు సంవత్సరాల సుదీర్ఘకాలంలో ఆయన అయోధ్యలో ప్రారంభించి దక్షిణాదిన రామేశ్వరం వరకు ప్రయాణం చేశాడు. ఆ తర్వాత ధనుష్కోడి దగ్గర సేతు నిర్మాణం చేసి లంకలో రావణ సంహారం చేశాడు. ఈ మధ్యకాలంలో శ్రీరాముడు అఖండ భారతావనిలో అనేక చోట్ల సంచరించాడు. దీనిపై అనేక పరిశోధనలు జరిగాయి. ఆయా ప్రాంత ప్రజల్లో ఉండే ఐతిహ్యాలను, ఇతర ఆధారాలను బట్టి అనేక ప్రదేశాలను గుర్తించారు. శ్రీరాముడు సీతాలక్ష్మణ సమేతుడై అయోధ్య నుంచి బయలుదేరి అక్కడికి ఇరవై కిలోమీటర్ల దూరంలోని తమసా నదీ తీరాన ఉన్న మాండా అనే ప్రాంతాన్ని చేరుకున్నారు. ఆ తర్వాత గోమతీ నదిని దాటి సరయూ తీరాన్ని చేరుకుని త్రివేణి సంగమ ప్రాంతంలో యమునా నదిని దాటి ఉత్తర మధ్యప్రదేశ్ల సరిహద్దుల్లోని చిత్రకూటాన్ని చేరుకున్నారు. ఈ ప్రాంతంలో వాల్మీకి ఆశ్రమం, మాండవ్య ఆశ్రమం, భరత్కూప్ అనేవి ఇప్పటికీ ఉన్నాయి. ఇక్కడి నుంచి శ్రీరాముడు ఇప్పటి మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలలో విస్తరించి ఉన్న దండకారణ్యాన్ని చేరుకున్నారు. దండకారణ్యంలో శ్రీరాముడు సీతాలక్ష్మణ సమేతుడై దాదాపు పద్నాలుగు సంవత్సరాలు ఉన్నాడు. ఇప్పటికీ పన్నా, రాయపూర్, బస్తర్, జగదల్పూర్ ప్రాంతాల్లో మాండవ్య ఆశ్రమం, శృంగి ఆశ్రమం, రామలక్ష్మణ మందిరం, కోటి ఉమామహేశ్వర దేవాలయం వంటివి ఆ స్మృతి చిహ్నాలుగా మిగిలి ఉన్నాయి. ఆ తర్వాత అనేకమైన చిన్న చిన్న నదులు, వాగులు, సరస్సులు, కొండలు దాటుకుంటూ శ్రీరాముడు నాసిక్ ప్రాంతంలోని అగస్త్యముని ఆశ్రమం చేరుకున్నాడు. ఇలా పయనిస్తూ సీతాపహరణం తర్వాత ఆమెను వెతుక్కుంటూ బయలుదేరిన రామలక్ష్మణులు దారిలో జటాయువు, కబంధులను కలుసుకున్నాక దక్షిణంగా పయనిస్తూ ఋష్యమూక పర్వతాన్ని చేరుకున్నారు. ఈ దారిలోనే వారు శబరి ఆశ్రమానికి రావడం, ఆమె ఆతిథ్యం స్వీకరించారని ప్రాచీన సాహిత్యం చెబుతోంది. అలా హంపి కావేరీ తీరం దాటి తిరుచిరాపల్లి, తంజావూరు, రామనాథపురాల గుండా రామేశ్వరం చేరుకున్నాడు. చిత్రమైన విషయం ఏమిటంటే రామాయణంలో వాల్మీకి వర్ణించిన ప్రాంతాలన్నీ భౌగోళికంగా ఇప్పటికీ నిలిచి ఉన్న అనేక స్మృతి చిహ్నాలతో సరిగ్గా సరిపోతాయి.
రామనామం పలికిన నాలుకే నాలుక, శ్రీరాముని దివ్య మంగళ రూపాన్ని వీక్షించిన కన్నులే కన్నులు. రాముడు కొలువయ్యున్న ప్రతి పల్లె అయోధ్యే. స్పందించే ప్రతి హృదయము రామమందిరమే. మన దేశంలో రామాలయం ఉండని ఊరు ఉంటుందా? పిల్లల పేరులో రామశబ్దాన్ని జోడించని కుటుంబాలుంటాయా? భారతీయ సమాజంలో అడుగడుగునా కలగలిసిన శ్రీరాముడిని, ఈ గడ్డపై నడయాడిన సుగుణాభిరాముడి పేరుని ఇప్పుడు పరాయి దేశం వివాదాలకు ఉపయోగించడం శోచనీయం. ఏ దేశంలో పుట్టినా దేవుణ్ణి ఓన్ చేసుకోవడంలో తప్పేమీ లేదు. దేవుడు సర్వాంతర్యామి. శ్రీరాముడు అందరివాడు, అందరి బంధువు. రాముడి గుణగణాలు, ధైర్య సాహసాలు మానవాళికి స్ఫూర్తి. అందుకనే రామాయణం ఏ ప్రాంతంలోకి ప్రవేశించినా కూడా అక్కడి ప్రజల మనసులను గెలిచింది. రాముడు మన దేశంలోని వాడే అన్నంతగా వారు ఆయనను కొలుచుకున్నారు. అందుకు వాల్మీకి వ్రాసిన రామాయణమే వారికి ప్రేరణ ఇచ్చింది. అలా అది ప్రపంచ కావ్యంగా నిలిచింది. కానీ చైనాను మెప్పించడానికో, భారతదేశాన్ని గిచ్చి రేపెట్టుకోవడానికో ఎప్పటికప్పుడు కేపీ శర్మ ఓలీ వంటి నేపాల్ పాలకులు శ్రీరాముడి జన్మస్థలంపై నిరాధార మాటలు వల్లెవేస్తూనే ఉంటారు. ఇలాంటి వారి మాటలు విని ప్రపంచమంతా నవ్వుకుంటుంది. శ్రీరాముడిని గుండెల నిండా ఆరాధిస్తుంది. అయోధ్య నగరిని ఏలిన శ్రీరాముడు అందరి బంధువు.